ఎందుకంటే వీళ్ళందరూ కూడా క్రొత్త తరం వారు పాత తరం వారు అందరూ కూడా చనిపోయారు అండ్ దట్స్ వన్ ఆఫ్ ది థింగ్స్ వి సీ ఇన్ స్క్రిప్చర్ ఆ విషయాన్ని మనం లేఖనాల్లో కనుగొంటూ ఉంటాం రిపీటిషన్ ఇస్ ఎసెన్షియల్ మరలా మరలా ప్రస్తావించడం అనేది అవసరం ఓ టెస్టమెంట్ ప్రొఫెట్స్ ఔర్ నాట్ అఫ్రేడ్ టు రిపీట్ ది సేమ్ మెసేజ్ నెక్స్ట్ వీక్ దే దే ప్రీచ్డ్ లాస్ట్ వీక్ పాత నిబంధన ప్రవక్తలు గత వారం చెప్పిన సందేశాన్ని మరలా చెప్పడానికి వారు భయపడలేదు హార్డ్ ఎనీ ప్రీచర్ వుడ్ డూ దట్ టుడే ఈనాడు దాదాపుగా ఏ బోధకుడు కూడా దాన్ని చేయడు చర్చ్ మే హక్ట్ బికజ్ సంఘము ఒక అంశం మీద పదే పదే వినవలసి వస్తుంది ఎందుకంటే అక్కడ అవసరం ఉంది వుడ్ ది సేమ్ మెసేజ్ ఒకవేళ అక్కడ ప్రవక్త ఉన్నట్లయితే అదే సందేశాన్ని మరలా మరలా చెప్తాడు మోస్ట్ నాట్ కానీ అనేక మంది బోధకులు ప్రవక్తలు కాదు దే ఓ ఐ ఐ లాస్ట్ వీక్ సేమ్ వాళ్ళు అంటారు గత వారంలో దాని గురించి నేను మాట్లాడాను ఇప్పుడు నేను దాని గురించి మాట్లాడకూడదు అంటారు People won't think think highly of me. They'll think this fellow ంగ్ ప్రజలు నా గురించి గొప్పగా చెప్పుకోరు ఈ మనుషునికి మాట్లాడటానికి ఇంకేమి లేక అదే మాట్లాడుతున్నాడు అని అనుకుంటారని అతడు అనుకుంటాడు వాళ్ళు వారి యొక్క పాత నిబంధన ప్రవక్తలు వారి యొక్క సొంత వాళ్ళు వెతుక్కోలేదు ప్రజలు ఏదైతే వినవలసిందో దాన్ని వారు బోధించారు

కాబట్టి మరొకసారి అదే విషయాన్ని వాళ్ళు అక్కడ బోధించకుండా ఉండటానికి దీస్ ఆర్ నాట్ ప్రాఫిట్స్ వీరు ప్రవక్తలు కాదు ప్రొఫెషనల్ ప్రీచర్స్ వాళ్ళు వృత్తిపరమైన బోధకులు మాత్రమే నో కాంటాక్ట్ విత్ గాడ్ వారికి దేవునితో ఎటువంటి సంబంధము లేదు కేవలం వారు కొన్ని వర్తమానాలు కలిగి ఉన్నారంతే నోట్ దే ఆల్ ప్రీచ్ సో ఉన్నారంటే కాబట్టి వాళ్ళు ఏమేమి వర్తమానాలు ఇచ్చారో అవన్నీ రాసుకుంటూ ఉంటారు వాటిని మరలా తిరిగి చెప్పకుండా ఉంటానికి నాట్ ఎ సింగిల్ ప్రాఫిట్ ఇన్ బైబిల్ ఆపరేటెడ్ లైక్ బైబుల్లో ఏ ఒక్క ప్రవక్త కూడా ఆ విధంగా పనిచేయలేదు చర్చ్ నీడ్స్ అవసరం వి మనకు పాత నిబంధనలో ఆ విధంగా మనం చూస్తాం ద్వితీయ ఆ విధంగా పునరావృతమైన దినవృత్తాంతములోని అనేక విషయాలు రాజుల్లో రాసిన వృత్తాంతములే అండ్ వాట్స్ రిటన్ ఇన్ ద బుక్స్ ఆఫ్ శామ్యు మరియు సమయలు రాసిన గ్రంథములో గ్రంథంలోంచి ఉన్నవే ద ఫోర్ గాస్పల్స్ ఆర్ రిపిటేషన్ సమ్ టైమ్స్ ఫోర్ టైమ్స్ నాలుగు సువార్తలు కూడా అదే విధంగా ఉన్నాయి ఒక్కోసారి కొన్ని విషయాలు నాలుగు సువార్తల్లో కూడా ప్రస్తావించబడ్డాయి లూక్ డిడ్ నాట్ సే వెల్ మాథ్యూస్ ఆల్్రెడీ రిటన్ అబౌట్ ద టెంప్టేషన్ ఐ డోంట్ హావ్ టు రైట్ దట్ అగైన్ మత్తయి ఇప్పటికే శోధన గురించి రాశాడు నేను మరలా వాటిని వ్రాయనని లోక చెప్పలేదు And John didn't say, well, the feeding of the five thousand has been repeated three times. With Matthew, Mark, and Luke, why should I repeat it a fourth time? See, these people were prophets. They were not bothered what people thought about them. Ninety nine percent of preachers are more bothered about what people think about them than to decide to speak what God wants them to say. తొంభై తొమ్మిది శాతం మంది బోధకులు ఏమనుకుంటారంటే ప్రజలు నా గురించి ఏమనుకుంటున్నారో అని వారు ఎక్కువ ఆలోచిస్తారు దేవుడు వారిని ఏం చెప్పమన్నాడు అనే దానికంటే కూడా అనేక మంది పరిశుద్ధాత్మకంటే కూడా ఎక్కువగా మానసిక శాస్త్రానికి సంబంధించిన నియమాలను బట్టి మాత్రమే ప్రభావితం చేయబడతారు కానీ సువార్తలను రచించిన రచయితలు వాటిని మరలా మరలా ప్రస్తావించారు

నీవు దేవుని ప్రతినిధి అయి ఉండి దేవుని యొక్క వాక్యం నీవు బోధిస్తున్నట్లయితే యు మస్ట్ నాట్ బి అఫ్రైడ్ టు రిపీట్ నీవు మరలా మరలా చెప్పడానికి భయపడకూడదు బికాజ్ నోబడి అండర్స్టాండ్స్ థింగ్స్ బై లిస్నింగ్ టు ఇట్ జస్ట్ వన్స్ ఎందుకంటే ఏదో ఒక్కసారి విన్నదాన్ని బట్టి ఎవరు అర్థం చేసుకోలేరు యు ఆస్క్ యువర్ self నిన్ను నీవు ప్రశ్నించుకో హౌ many if you got converted the first time you heard the gospel మీరు మొట్టమొదటిసారి సువార్త విన్న వెంటనే ఎంతమంది మీరు మారు మనసు పొందారు ఐ థింక్ ఓన్లీ వన్ పర్సెంట్ నేను అనుకుంటాను కేవలం ఒక్క శాతం మాత్రమే వంద సార్ల వినాలి లేక కనీసం ఒక్కసారి మొట్టమొదటిసారి సువార్తను విని రక్షించబడిన వాళ్ళు ఎంతో కొద్ది మంది ఉంటారు కాబట్టి ఒకరికి ఒకసారి సువార్త ప్రకటించామని మనం ఎలా చెప్పగలం నేను కూడా ఆ విధంగా రక్షించబడలేదు ఇన్ ఇన్ రిలేషన్ పరిశుద్ధత సంబంధమైన సందేశముల గురించి గు ఏదైనా కానీ అదే విధంగా ఉంటుంది వన్ గ్రేట్ ట్రూత్ వి ఫ్రమ్ ఫ్రమ్ అండ్ ద్వితీయోపదేశ కారణం నుండి మరియు ఇతర పుస్తకముల నుండి కూడా మనం నేర్చుకునే ఒక గొప్ప సత్యం అది దేవుడు మరల మరలా చెప్పడాన్ని నమ్ముతాడు ఈవెన్ ఇన్ లైక్ ద బైబుల్ బైబిల్ వంటి గ్రంథంలో కూడా వీ వుడ్ థింక్ ఇన్ బుక్ రెప్యూటేషన్ మనం అనుకుంటాం కనీసం పుస్తకంలోనైనా ఆ విధంగా పునరావృతం కాకూడదని ఎందుకంటే అంతకు ముందున్న అధ్యాయంలోనికి వెళ్లి మనం చదువుకోవచ్చు హౌ గాడ్ కానీ చూడండి దేవుడు ఎలా ఉన్నాడు అయిదు ఆయన ఘనతను కోరుకోవట్లేదు సింగ్ ఆయన ప్రజల యొక్క మంచినే కోరుకుంటున్నాడు

ఇతర కాన్ఫరెన్స్ అంటే ఉదయం ఒక మీటింగ్ సాయంత్రం ఎంతో దూరం నుంచి సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడ కష్టపడి గుడ్ దూ కి మీరు వెళ్ళే దానికంటే ముందు ఎక్కువ విని వెళ్తే బాగుంటుందని అండ్ బికాస్ వీ లివ్ ఇన్ ఏజ్ ఆఫ్ టెక్నాలజీ వేర్ ఆల్ దీస్ మెసేజెస్ ఆర్ రికార్డెడ్ మనం ఇప్పుడు టెక్నాలజీ యుగంలో జీవిస్తున్నాము ఇవన్నీ కూడా రికార్డ్ అవుతాయి యు కెన్ లిసన్ టు దీస్ మెసేజెస్ అగైన్ ఈ వర్తమానాలు మరలా మరలా మీరు వినొచ్చు అండ్ అగైన్ మరలా Sometimes you hear it for the third or fourth time and you get something you did not get in before. So, when you listen to a message, don't say, Oh, I heard that. Hear it again. You may find something there which you missed earlier. It's like the Bible. You can read.

So, if a message is anointed by the Holy Spirit, then, then there will always be something fresh. You know, there was a great man of God in America about 150 years ago called no. Charles Finney. He was one of the greatest preachers and revivalists. And he said from his experience that many times he has found this that it's only when you hear a message ten times that you really get the full message. That is why you have four gospels repeating so many things that Jesus said.

ఇన్ దిస్ ఇన్ ది బుక్ ఆఫ్ సమూయేల్ ఆ కీర్తన అయితే అదే కీర్తన సమూయేలు గ్రంథంలో ఉంటుంది వై వై లైక్ ద ఎందుకు మరి ఆ విధంగా వై డు సో many థింగ్స్ రిటన్ ఇన్ ఎఫిషియన్స్ రిపీటెడ్ ఇన్ కొలొస్సియన్స్ ఎఫిషియలో న అనేక విషయాలు కొలొస్సియలు వ్రాసిన పత్రికలలో కూడా ఉంటాయి ది హోలీ స్పిరిట్ డస్ నాట్ మేక్ ఎ మిస్టేక్ పరిశుద్ధాత్మ ఏంటి తప్పు చేయడు వి ఆర్ సచ్ ఫర్గెట్ఫుల్ పీపుల్ మనం ఎంతో మర్చిపోయే వాళ్ళము that we need to hear the truth repeated again and again and again if you read the prophets they spoke the same message many times to Israel. And some of the lazy people could have said, Oh, I heard Jeremiah saying the same thing two years ago. But the question is, have you obeyed it? If you have not obeyed it, you need to hear it again. Maybe you need to hear it twenty times before you and then you obey it. So, we it depends so much on our mind. కాబట్టి మన మనసు మీద బుద్ధి మీద ఎంతో ఆధారం చేసుకుంటాం. i heard that. ఆ నేను విన్నాను కదా. we live so much in the intellect. మనం ఎంతో we don't grow spiritually. మన తెలివితట్లనే ప్రజ్ఞన ఆధారం చేసుకొని బతుకుతుంటాం కానీ ఆత్మీయంగా ఎదగం. let me show you a verse in Psalm 119. కీర్తనల 119లో ఒక మాట మీకు చూపిస్తాను. sam 119. కీర్తనల 119 Here we read about many, many verses about God's word. And one word I want you to see in verse 11. Your word I have treasured in my heart so that I might not sin against you.

Either sin will prevent you from reading this book, ఒకవేళ ఈ ఈ ఈ పుస్తకాన్ని చదవకుండా మిమ్మల్ని చేస్తుంది దిస్ దిస్ బుక్ బుక్ విల్ కీప్ ఫ్రమ్ సిన్ సిన్ లేకపోతే పుస్తకం పుస్తకం అనేది మీరు పాపం చేయకుండా కెప్ట్ మీ సో నేను నాకు అనేక సంవత్సరాలు నాట్ ఐ యువర్ వర్డ్ ఇన్ మై మైండ్ ఏదో నా నా బుద్ధిలో మనసులో ఉంచుకోవటం కాదు మనం ఒక వర్తమానం వింటున్నప్పుడు మన బుద్ధిలోనికి మనసు ఒకవేళ మీకు మంచి జ్ఞాపక శక్తి ఉన్నట్లయితే నిన్న విన్నది

అవునో హండ్రెడ్ లేకపోతే వంద సార్లైనా సరే ఓల్డ్ టెస్టిమెంట్ ప్రాఫిట్స్ వర్ల్ లైక్ దా పాతనే బంద్ ప్రవత్తు అలా ఉన్నారు సీన్ దర్ మేనీ ఫ్రీచర్స్ అనేకమంది బోధకులు హూ హావెస్ సెట్ ఆఫ్ సె హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ మెసేజెస్ దే ప్రిపేర్ అవర్లో ఒక నోట్ యాభై వర్తమానాలు రాసుకుంటారు హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ మెసేజెస్ నోట్ యాభై And they will become pastor in one church. And in three years they'll finish the one fifty messages. Then they look for a job in another church. They have built nothing, no body of Christ, nothing. It is just a profession for them. I have to preach, collect my salary every month. And then go to a bigger church and preach the same hundred and fifty sermons in three years. యుడు గణిత శాస్త్రంలో ప్రతిదీ కూడా ఒకసారి

That is the difference between Knowing God's word in your soul and in your spirit. In the Old Testament, they could only know it in their mind. Now we can have it in our heart. See, even though David says this, he never had commandments like don't lust after women, don't, don't get angry. <laughs> His commandments were don't worship idols <laughs> and don't murder and things like <laughs> that. But we have a higher standard.